అందరికీ నమస్తే. రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి పదమూడు జిల్లాల పరిధిలో గత ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాలను ఏర్పాటు చేసి వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చింది. ఆ ప్రక్రియలో భాగంగా విడతల వారీగా సుమారు రెండున్నర లక్షల మంది వాలంటీర్లను వివిధ సంఘటనల నేపథ్యంలో వేలాది మంది వాలంటీర్లు తమ ఉద్యోగాలకు రాజీనామాలు చేశారు.
ఎన్నికల సందర్భంలో చోటు చేసుకున్న నియమించింది.
వారిలో తొంభై శాతం మందికి పైగా వైసీపీకి మద్దతుగా ఎన్నికల ప్రచారంలో భాగస్వాములయ్యారు. అయితే లక్షా యాభై వేల మందికి పైగా వాలంటీర్లు ప్రభుత్వంలోనే ఉండిపోయారు. వారందరికీ గతంలో చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు పదివేల జీతాన్ని ఇవ్వాలని నిర్ణయం తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా వారి సేవలను కూడా మరింత విస్తరింపజేయబోతున్నారు. గతంలో యాభై ఇళ్లకు పరిమితమైన వాలంటీర్లు గ్రామీణ ప్రాంతాల్లో మరిన్ని ప్రాంతాల్లో వారి సేవలను ఉపయోగించుకోవడంతో పాటు సర్పంచ్ల ఆధ్వర్యంలో జరిగే వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా వారిని భాగస్వాములు చేసే దిశగా కొత్త ప్రభుత్వం యోచన చేస్తున్నట్లు చెబుతున్నారు. మొత్తం మీద ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు చేపట్టాక పల్లె పాలనపై పూర్తి ప్రక్షాళన చేపట్టే దిశగా అడుగులు వేయబోతున్నారు. అందుకు సంబంధించి ప్రణాళికలు కూడా సంబంధిత శాఖ అధికారులు సిద్ధం చేస్తున్నట్లు చెబుతున్నారు. Thank you. నమస్తే.